ఈ నెల పదిహేనవ తేదీన జరగనున్న బీసీ ఆక్రోశ సభకు విస్తృతంగా ప్రజలను ఆహ్వానిస్తూ B C S C S T J A C Nizamabad జిల్లా కన్వీనర్ రామగౌడ్, ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మహిపాల్ మహారాజ్ జిల్లాలోని వివిధ మండలాల్లో పర్యటిస్తున్నారు. గత ఐదు రోజులుగా జిల్లాలోని అన్ని మండలాలను సందర్శిస్తూ బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాల ప్రతినిధులతో భేటీ అవుతూ సభ విజయం కోసం కృషి చేస్తున్నారు. గత ఐదు రోజులుగా జిల్లాలోని అన్ని మండలాలను సందర్శిస్తూ బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాల ప్రతినిధులతో భేటీ అవుతూ సభ విజయవంతం కోసం కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గురువారం రోజున కమ్మర్పల్లి మండలం రాజరాజేశ్వర నగర్ నల్లూరు గ్రామంలో మండల జేఏసీ నాయకులతో కలిసి నల్లూరు గ్రామ ఎస్సీ సంఘ నాయకులను కలిసి శనివారం జరగబోయే బీసీ ఆక్రోశ సభకు ఆహ్వానించారు. ఈ సందర్భంగా జిల్లా జేఏసీ కన్వీనర్ రామగౌడ్ మాట్లాడుతూ ఈ నెల పదిహేనున కామారెడ్డిలో జరగబోయే బీసీ ఆక్రోశ సభకు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలందరూ పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల జేఏసీ నాయకులు గుర్రం నరేష్, మెరుగు నాగేశ్వర్ బాబురావు తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా బీసీ మిత్రులందరికీ కూడా నమస్కారం. జై భీమ్. నా పేరు మహిపాల్ మహారాజ్. నేను ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బీసీ సోదరులందరికీ ఒక విన్నపం ఏంటంటే, బీసీ రిజర్వేషన్లు ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా దాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని, మీ పోరాటానికి నిజామాబాద్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ నవంబర్ పదిహేను కామారెడ్డిలో జరిగే కార్యక్రమానికి నిజామాబాద్ జిల్లా నుంచి ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలు వెయ్యి మంది ఆ కార్యక్రమానికి హాజరవుతున్నట్లు మీకు తెలియజేస్తుంది. మరి మీ పోరాటంలో మేము కూడా భాగస్వాములు అవుతున్నాం కాబట్టి ఈ నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బీసీ సోదరుడు కూడా ఆ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం. జై హింద్.
నవంబర్ పదిహేనవ తేదీ నాడు మరి కామారెడ్డిలో బీసీ బీసీ సభ బీసీ ఆక్రోశ సభ పెట్టడం జరిగింది. మరి విశారద మహారాజు గారు, అదేవిధంగా జస్టిస్ ఈశ్వరయ్య గారు, మరి ఐఏఎస్ రిటైర్డ్ చిరంజీవి సార్ గారు, బాలరాజు గౌడ్ గారు, వీళ్ళ ఆదేశాల ప్రకారం కామారెడ్డిలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి అక్కడ పదిహేను తారీఖు నాడు సభ పెట్టడం జరిగింది. తొలి సభ. అక్కడ రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతము రిజర్వేషన్ డిక్లరేషన్ కాబట్టి ఆ ఆయన చేసినటువంటి రిజర్వేషన్ ని తప్పకుండా అమలు చేయాలని బీసీ ఆక్రోశ సభ అని అక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఆ ఇటు సభకు బీసీలు అధిక సంఖ్యలో పెద్ద ఎత్తున అందరూ రావాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈ సభకు ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు కూడా మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ, ఈ సభ విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఈ ఈ సభ కామారెడ్డిలో మొదటి సభ పెట్టడం జరుగుతున్నది. ఈ సభ ఈ కామారెడ్డి నుంచి ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో సభ జరుగుతుంది జరుగుతుంది. ఆ తర్వాత కొడంగల్లో ఈ ఈ ఇతను రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో ఎక్కడైతే గెలిచిండో, కామారెడ్డిలో ఎక్కడైతే ఓడిపోయాడో కామారెడ్డిని చాలు చేసి ప్రతి జిల్లా మొదలుకొని కొడంగల్లో ముగింపు జరుగుతుంది. ఎక్కడైతే గెలిచిండో అక్కడ దాకా సభ కొనసాగుతుంది. ఈ బీసీ సభ కొనసాగుతుందని తెలియజేస్తూ అందరూ మద్దతు పలకాలని కోరుకుంటూ జై బీసీ, జై భీమ్.
జై.